హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత వస్తువులే కాదు, పాత నాణాలు, నోట్లు కూడా కోట్లు సంపాదించడానికి ఉపయోగపడతాయి. వీటికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. వీటిని జాగ్రత్తగా దాచుకుంటే మీరు కోటీశ్వరులు కావచ్చు. అలాంటి పాత ఒక రూపాయి నాణాలు, నోట్లు సహా పాత కరెన్సీకి సంబంధించిన వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఒక రూపాయి నాణెం. మీరు కష్టపడి ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో కూర్చుని మీ దగ్గర ఉన్న పాత నాణానికి ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. అది పాత రూపాయి నాణెమైనా దాని ద్వారా పది కోట్ల రూపాయలు కూడా రావచ్చు. బ్రిటిష్ కాలపు రూపాయి నాణెం మీ దగ్గర ఉన్న పాత కరెన్సీ నోటు లేదా నాణాల్లో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయో లేదో చూసుకుంటే సరిపోతుంది. బ్రిటిష్ కాలంలో పద్దెనిమిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో ముద్రించిన నాణెం ఉంటే పది కోట్ల రూపాయలు వస్తాయి. మీరు ఈ నాణెం కలిగి ఉంటే మీరు దానిని ఆన్లైన్ వేలంలో విక్రయించడానికి ప్రయత్నించవచ్చు. ఇండియా మార్ట్ ఇలాంటి పాత నాణాలు పది కోట్లకు అమ్ముడుపోయాయి. ఇండియా మార్ట్ వెబ్సైట్లో ఈ పాత నాణానికి ఫోటో తీసి పోస్ట్ చేయొచ్చు. ఆసక్తి గలవారు మిమ్మల్ని సంప్రదిస్తారు. కాయిన్ బజార్ వంటి వెబ్సైట్లు పాత అరుదైన నాణాలను కూడా విక్రయిస్తూ ఉంటాయి. అంతేకాదు, పాత కరెన్సీ నోట్లు, నాణాలు వంటి అరుదైన వస్తువులను అమ్మడం ద్వారా లక్షలు, కోట్లలో డబ్బు సంపాదించవచ్చు. ఆసక్తి ఉన్న వ్యక్తులు మీరు పోస్ట్ చేసిన ఫోటోలు, వివరాలను చూసిన తర్వాత మిమ్మల్ని సంప్రదిస్తారు. ఇలాంటి పాతకాలపు కరెన్సీ నాణాలను ఎక్కువ ధరకు కొనుగోలు చేయడానికి సిద్ధంగా చాలామంది ఉన్నారు. ఆర్బీఐ అయితే పాత నోట్లు, నాణాలను ఆన్లైన్లో ట్రేడింగ్ చేయొద్దని ఆర్బీఐ హెచ్చరించింది. ఆర్బీఐ పేరు, లోగోను ఉపయోగించి కొందరు కమిషన్ ఫీజులు, పన్నులు వసూలు చేస్తూ మోసాలకు పాల్పడుతున్నట్లు వెలుగులోకి వచ్చిందని తెలిపింది. ఇలాంటి లావాదేవీలపై ఆర్బీఐ ఎప్పుడూ కమిషన్ లేదా పన్ను వసూలు చేయదని ఆర్బీఐ స్పష్టం చేసింది. ఈ ట్రేడింగ్ విషయాల్లో ఆయా వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలని సూచించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.